మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం వృషభ రాశి వాళ్ళకి ఈ జనవరి మాసం ఎటువంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది, ఓవరాల్గా ఎలాంటి ఫలితాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, పరిహారాలు కూడా తెలియజేయండి.
జనవరి మాసం ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశి వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు గ్రహాలు ఎలా ఉన్నాయి ఈ జనవరి మాసంలో? ఆల్మోస్ట్ మీకు గ్రహాలన్నీ కూడా వృషభ రాశి మన వృషభ రాశి నుంచి అష్టమ స్థానంలో అధిక గ్రహాలు ఉంటాయి. అదేవిధంగా రెండులో గురువు, లాభస్థానంలో శని, దశమ స్థానంలో కేతువు, చతుర్థ స్థానంలో దశమ స్థానంలో రాహు, చతుర్థ స్థానంలో కేతువు. అయితే ఈ యొక్క గ్రహాలను అనుసరించి ఈ యొక్క రాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ అష్టమంలో అధిక గ్రహాలు ఉన్నాయి అంటే వీళ్ళకి ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ ఎక్కువగా ఉంటాయి. అది కెరియర్లో అనుకోండి, జాబ్లో అనుకోండి, ఇల్లు షిఫ్టింగ్ అనుకోండి, ఇవన్నీ సడన్ సడన్ చేంజెస్ ఇచ్చే రిజల్ట్ ఇస్తూ, మరొక వైపు ఎవరైతే రీసెర్చెస్ చేస్తుంటారో ఇట్లాంటి వాటికి కూడా అనుకూలిస్తుంది. అయితే ఈ జనవరి మాసంలో అష్టమంలోనే ఉంటే దశమంలోకి షిఫ్ట్ అవుతున్నాయి గ్రహాలన్నీ కూడా. దీనివల్ల ఏంటంటే సారీ భాగ్యంలోకి షిఫ్ట్ అవుతున్నాయి. ఎప్పుడైతే భాగ్యంలోకి షిఫ్ట్ అవుతున్నాయో అష్టమము భాగ్యం కాబట్టి హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఎవరెవరైతే ప్రయత్నాలు చేస్తుంటారో, బ్యాంక్ ఓడీస్ కోసం చేసే ప్రయత్నాలు, వీటన్నిటికీ కూడా సహకరిస్తుంది. ఓకే, ఇక మరొక విషయం ఏంటంటే ఈ మూడో స్థానాన్ని అధిక గ్రహాలు చూస్తున్నందుకు మీకు మిడిల్ ఆఫ్ the జనవరి నుంచి ఎప్పుడైతే రవి మారుతు రవి మారుతుంటాడో, మనకి సంక్రాంతి కూడా వస్తుంది ఈ నెలలో మనకి మెయిన్గా వస్తుంటుందో, ఇవన్నీ ఏంటంటే కొంత ఈ తండ్రి లేనట్లయితే లాంగ్ జర్నీస్కి వెళ్ళడము, అంటే తండ్రి నుంచి వచ్చేటువంటి చిన్న చిన్న డిస్ప్యూట్స్, లేనట్లయితే లాంగ్ జర్నీస్ వెళ్ళడము, ఇట్లాంటివి కూడా ఎక్కువగా జరుగుతాయి. ఇక వీరు నాలుగో స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోవాలి. ఎనీ అది వాహనం కావచ్చు, గృహం కావచ్చు, ఏదైనా ఒక ఎస్టాబ్లిష్ చేసేటువంటి ఆఫీస్ ఎస్టాబ్లిష్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల్లో. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీరికి క్రియేటివ్ రిలేటెడ్ ఫీల్డ్స్లో ఉండేటువంటి వారికి ఇప్పుడు యాక్టింగ్ కోర్సెస్ అని ఉంటాయి, క్రియేటివ్ ఫీల్డ్స్ ఇట్లాంటి అట్లాంటి కోర్సెస్ ఏదైనా జాయిన్ జాయిన్ అవ్వడం అనేటువంటి చూపిస్తుంది. రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి అనుకూలంగా ఉంది ఇప్పుడు ఉండేటువంటి గ్రహస్థితి చెప్పాలంటే. ఎందుకంటే ఇది దశమ స్థానాన్ని గురువు చూడటము, భాగ్యస్థానంలో అధిక గ్రహాలు ఉండడము, శుక్రుడు కూడా భాగ్యంలోకి ఎంటర్ అవుతున్నాడు చెప్పాలంటే ఈ ఈ యొక్క నెల సెకండ్ హాఫ్ నుంచి చూస్తే కనుక. ఇక ఫినాన్షియల్గా కనుక చూసుకుంటే గురువు రెండవ స్థానంలో ఉన్నాడు, కొంతవరకు ధనయోగాన్ని ఇస్తాడు. గురువు యొక్క రాశిలో శని, శని యొక్క రాశిలో రాహు, ఈ ఈ త్రీ స్టెప్ థియరీ పరంగా చూసుకుంటే ఏంటంటే దీని పరంగా ఫైనాన్షియల్ గ్రోత్ ఇస్తూ ఒకవైపు, రెండో వైపు ఏమో కారకుడు ఎవరైతే ఉన్నారో అంటే ధనానికి కారకుడు ఎవరైతే ఉన్నారో ఈ గురువు కూడా వెళ్ళి భాగ్యస్థానంలో ఉంది. ఫైనాన్షియల్ గ్రోత్, ఫైనాన్షియల్ విషయంలో కొంతవరకు పాపగ్రహాలతో ఉన్నందుకు కొన్ని కొన్ని డిస్ప్యూట్స్, గొడవలు లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వారు ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశాల్లో ట్రై చేయాలి. ఎందుకంటే భాగ్యస్థానంతో భాగ్యస్థానంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు దశమానికి వ్యయంలో ఉన్నాయి. అదిగాక ఈ నెలలో అష్టమంలో గ్రహాలుంటూ ప్రారంభమవుతుంది. కాబట్టి అష్టమంలో గ్రహాలుంటూ ప్రారంభమవుతున్నందుకు, ఇది భాగ్యస్థానంలో అధిక గ్రహాలు ఉంటున్నందుకు ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఈ గ్రహాల యొక్క స్థితిగతులు ఈ జాతకులకి వివాహ సంబంధించినటువంటి విషయంలో కానివ్వండి, అండ్ వేరే ప్రాంతానికి వెళ్ళి ఉద్యోగం సంపాదించుకోవడానికి చేసే ప్రయత్నం, కొంతమంది చూడండి వేరే రాష్ట్రానికి వెళ్తూ ఉంటారు, అటువంటి వాటికి చాలా చాలా అనుకూలంగా ఉంది. శని లాభంలో ఉండడం మంచిదే, దానిలో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే లాభస్థానంలో పాపగ్రహాలు ఉండడం మంచి ఫలితాలు ఇస్తుంది. కాకపోతే ఏంటంటే గురువులతోని, తండ్రి వరుస వాళ్ళతోని, కొంచెం మాస్టర్స్తోని తెలియని కొంత ఘర్షణ వాతావరణం ఉంటుంది. ఆ యొక్క విషయాల్లో కొంత జాగ్రత్త అనేటువంటిది వహిస్తూ ఉండాలి. కొద్దిగా ఏంటంటే ఎప్పుడైతే ఈ బుధుడు తొమ్మిదవ స్థానంలో ఉన్నాడో బంధువర్గంలో వారిని ఎవరైనా వివాహం కోసం ప్రయత్నం చేసినా అది కొంచెం డిస్టర్బెన్స్ ఇస్తూ ఉంటుంది. కొన్నిసార్లు బంధువర్గం వాళ్ళే వీళ్ళ వివాహ జీవిత సంబంధించిన విషయాలు ఇన్వాల్వ్ అయ్యి డిస్టర్బ్ చేయడం కూడా చూపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే వీళ్ళు ఎక్కువగా విష్ణు ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి. చేస్తున్నట్లయితే అన్ని విధాలా వీరికి బాగుంటుంది.
కొత్త పరిచయాలు ఏమన్నా అయ్యే అవకాశం ఉందా? కొత్త సంవత్సరంలో మొదటి నెల ఆ పరి ఎవరన్నా అయితే వాళ్ళతో ఎలా ఉండాలి?
యా యా యా
ప్రలోభాలకు గురయ్యే అవకాశాలు ఏమన్నా కనిపిస్తున్నాయి?
రెండో వారం దాటిన తర్వాత మూడు నాలుగు వారాల నుంచి కొత్త పరిచయాలు పెరుగుతాయండి చెప్పాలంటే. ఎందుకంటే పరిచయాలు ఎక్కువయ్యే స్థానాన్ని అంటే మూడో స్థానం పరిచయ స్థానం, అది సెకండ్ హాఫ్ నుంచి అంటే జనవరి రెండో వారం తర్వాత నుంచి అధిక గ్రహాలు వచ్చి మూడో స్థానాన్ని చూస్తున్నాయి. కాబట్టి అక్కడి నుంచి మాత్రం కొత్త పరిచయాలు ఏర్పడతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఈ కొత్త పరిచయాలు అయ్యే దాంట్లో కొంతమంది ఫ్రెండ్స్ విషయంలో వారికి ఏదైనా మనీ ఇవ్వడం, మనీ మ్యాటర్స్ విషయంలో మాత్రం చాలా చాలా కేర్గా ఉండాలి.
కోర్టు కేసుల్లోనూ భూ కబ్జాలకు గురైన వాళ్ళు ఉంటారు గురుగారు, వాళ్ళకి ఏమైనా మంచి ఫలితాలు ఉండబోతున్నాయి?
అంటే భూ కబ్జాలు అంటే ఆల్రెడీ ఫోర్త్ హౌస్లో కేతు ఉన్నాడండి. ఎప్పుడైతే ఫోర్త్ హౌస్లో కేతు ఉన్నాడో అది కొంత లిటిగేషన్ ఇస్తుంది భూమి, ఎడ్యుకేషన్ ఇట్లాంటి విషయాల్లో, తల్లిగారి విషయంలో కూడా. అందుకని వీరు ఎంత గణపతి ఆరాధన చేస్తూ ఉంటే, అందులో పర్టికులర్గా భూ కబ్జాలు ఉండేటువంటి వారు వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం ఈవినింగ్ టైమ్స్ ఎక్కువగా చేయాలి. ఎంత సాయంత్రం పూట చేస్తూ ఉంటే అంత బాగుంటుంది వారాహి అమ్మవారికి సంబంధించినటువంటిది అది.
సో ఒక్క మాటలో చెప్పాలంటే, తగు జాగ్రత్తగా చెప్పాలంటే ఏం చెప్తారు ఈ రాశి వాళ్ళందరికీ ఈ మాసంలో?
ఈ రాశి వారికి ఈ మాసంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే ఒకటేనండి, ఉన్న ప్లేస్లోనే ఉండి జాబుల కోసం వెతకడం అనేటువంటిది వేస్ట్ అనే విషయం అర్థం చేసుకోవాలి. వీలైనంత మటుకు వేరే ప్రాంతంలో వీళ్ళకి అవకాశం వచ్చింది వెళ్ళిపోవడమే మంచిది. కొన్నిసార్లు జాగ్రత్త అంటే స్థానచలనమే జాగ్రత్త వీళ్ళకి చెప్పాలంటే.
స్థానచలనం కలిసి వస్తుంది.
అదేవిధంగా ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోండి. ఇవి కనుక చేస్తూ నిత్యము విష్ణువు యొక్క ఆరాధన, ఓం నమో నారాయణాయ లేదా లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆరాధన చేయడం అన్ని విధాలు ఉత్తమం వీరికి.
ఓకే, విశేషంగా ఏమన్నా దానాలు చేసుకుంటే బాగుంటుందంటారా వీళ్ళు ఏదన్నా?
దానాలంటే ఒకటేనండి, ఇక్కడ దశమ స్థానంలో రాహువు, నాలుగులో కేతు ఉన్నది. వీళ్ళిద్దరిలో కేతు ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి ఉలవలు కనుక దానంగా ఇస్తూ ఉంటే మానసిక స్ట్రెస్ తగ్గుతుంది. ఎడ్యుకేషన్ జోన్ చేసేటువంటి వారికి ఎడ్యుకేషన్లో ఉండే చిన్న చిన్న డిస్ప్యూట్స్ తగ్గుతాయి. ఓకే, అండ్ గోవులకి కాస్త గ్రాసము తినిపిస్తే మంచిది.
ఓవరాల్గా ఈ మాసం ఈ వృషభ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.